రాష్ట్రంలో జరుగుతున్న పొగాకు రైతుల ఆత్మహత్యలు నివారించాలని, గత సంవత్సరం చెల్లించిన ధరలకే కంపెనీలు పొగాకును కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. గత సంవత్సరం వర్జీనియా పొగాకు కేజీ మూడు వందల ఇరవై నుంచి నాలుగు వందల రూపాయల దాకా ధర పలికింది. వైట్ బర్లి, నల్ల బర్లి పొగాకు అయితే కేజీ పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్య ధర పలికింది. ఏ పంట పండించినా ధరలు రాకపోవటం చేత పొగాకు పండిస్తే ధరలు నిలకడగా ఉంటాయి, ఆదాయాలు వస్తాయని చెప్పేసి ఎక్కువ మంది గ్రామీణ పేదలు నల్లబర్లి పొగాకుని, వైట్ బర్లి పొగాకుని పండించారు. చాలా కంపెనీలు అంటే ఐటీసీ వాళ్ళు కానీ, జీపీఐ వాళ్ళు కానీ, దక్కన వాళ్ళు కానీ, అలయన్స్ లాంటి కంపెనీ వాళ్ళు రైతుల దగ్గరికి వెళ్ళి నారు ఇచ్చారు, కొంతమంది సీడ్ ఇచ్చారు. మీరు పండించిన పొగాకు మొత్తాన్ని మేము కొనుగోలు చేస్తాము, మంచి ధర ఉందని చెప్పేసి నమ్మించారు, అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. తీరా పంట పండించి మార్కెట్ తీసుకొచ్చే సమయానికే ఈ పొగాకును కొనుగోలు చేసే కంపెనీలన్నీ సిండికేట్గా మారి పొగాకును కొనుగోలు చేయకోకుండా ముఖం చాటేస్తూ ఉన్నారు. ఎందుకు మా పొగాకు కొనుగోలు చేయరని చెప్పేసి ప్రతిని రైతులు కంపెనీల ప్రతినిధుల్ని అడుగుతామంటే అంతర్జాతీయ మార్కెట్ సరిగా లేదని, ధరలు పడిపోయాయని, మాకు నష్టాలు వస్తాయని చెప్పేసి ముందుకు రావటం లేదు. మరి అగ్రిమెంట్ ప్రకారం మనం కొనుగోలు చేయమని అడుగుతా ఉంటే ముఖం చాటేసి తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పొగాకు సాగు పెరిగింది. మరి పెరిగిన మేరకైనా ప్రభుత్వానికి తెలుసు. ఈ క్రాప్ డేటా ప్రకారం చూస్తే ఈ సంవత్సరం సాగు పెరుగుతున్న సంగతి కూడా ప్రభుత్వానికి తెలిసి కూడా నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉంది. ఈ విషయాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగా గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి సమక్షంలో వ్యవసాయ ఉన్నతాధికారులు, అదేవిధంగా పొగాకు బోర్డు అధికారులు, పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు మరియు రైతు సంఘాల ప్రతినిధులు, కొంతమంది రైతులు కలిసి పొగాకు కొనుగోలు జరుగుతున్నటువంటి విషయంలో సమీక్ష చేయడం జరిగింది. ఆ సందర్భంగా రైతు సంఘాలుగా మేము కొన్ని అంశాలని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మొదటిది, గత సంవత్సరం చెల్లించినటువంటి ధరలకే కంపెనీలన్నీ అగ్రిమెంట్ ఇచ్చినా, అగ్రిమెంట్ ఇవ్వకపోయినా, వర్జీనియా పొగాకైనా, వైట్ బర్రె పొగాకైనా, నల్ల బర్రె పొగాకైనా ఆ పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం కంపెనీలపై ఒత్తిడి తీసుకురావాలని మేము విజ్ఞప్తి చేశాం. రెండో అంశం, గత సంవత్సరం చెల్లించిన ధర కంపెనీలు చెల్లించడానికి ముందుకు రాకపోతే రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పేసి మేము కోరాము. మూడో అంశము, నల్లబర్లి పొగాకైనా, వైట్ బర్లి పొగాకైనా, వర్జీనియా పొగాకైనా పొగాకు బోర్డులో తీసుకురావాలని, అవసరమైతే దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పొగాకు పంట మొత్తాన్ని పొగాకు బోర్డు పరిధిలో తీసుకొచ్చే విధంగా మార్పులు తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ పొగాకు పంట సాగు విషయంలో తగు జాగ్రత్తలు చేపట్టేదానికోసం చర్యలు చేపట్టాలని కూడా మేము కోరడం జరిగింది. దానికి మంత్రి గారు అన్నీ విని కంపెనీల మీద ఖచ్చితంగా ఈ పొగాకును మీరు కొనుగోలు చేయాలి, అగ్రిమెంట్ ఉందా లేదా అనేది కాకుండా గత సంవత్సరం కొన్న రేట్లకే ఈ సంవత్సరం కూడా అన్ని రకాల పొగాకును కొనుగోలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పొగాకు బోర్డు పరిధిలో తీసుకొచ్చేదానికోసం మేము చర్యలు తీసుకుంటామన్నారు. కంపెనీలు ముందుకు రాకపోతే అప్పుడు ప్రభుత్వం ఏం చేయాలో మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆలోచన చేస్తామని చెప్పేసి మంత్రివర్యులు హామీ ఇచ్చారు. అందరూ దానికి ఆమోదయోగ్యమైంది, తీర్మానాలు చేశారు. కానీ పది రోజులైంది, ఒక్క కేజీ పొగాకును కూడా ఇవాళ కంపెనీలు కొనుగోలు చేయటం లేదు. అదే ఐటీసీ కంపెనీ కానీ, పీటీఐ కంపెనీ కానీ, జీపీఐ కానీ, అలియన్స్ కానీ, బొమ్మడాలు కానీ, దక్కన కానీ ఏ కంపెనీ రావట్లేదు. ఇంకా ప్రభుత్వం చెప్పిన మాటల్ని పెడచెవును పెడతా ఉన్నారు. మరి పొగాకు కొనుగోలు చేస్తాను హామీ ఇచ్చి ఇప్పుడు కొనుగోలు చేయకపోతే మోసం చేసినట్టు కాదా? మరి కంపెనీలు ఇంత దారుణంగా ఒడిగడతా ఉంటుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి పొగాకు రైతులు అంటే లెక్కలేదా, పొగాకు రైతులు అంటే చులకనా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవాళ రంగంలో దిగి పొగాకు కంపెనీలను అందరం కూడా పిలిచి గత సంవత్సరం ఏ రేటు అయితే ధర ఇచ్చారు ఆ ధర ప్రకారమే కొనుగోలు చేసే విధంగా యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకునే దానికోసం ప్రభుత్వాన్ని ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పొగాకు కొనుగోలు చేయడానికి ముందుకు రానటువంటి కంపెనీలతో మాట్లాడి వాటిని అవసరమైతే వాటిని బ్లాక్ లిస్టులో పెట్టాలి. మూడోది, వాళ్ళు కనుక కొనుగోలు చేయడానికి ముందుకు రాకపోతే వాళ్ళ మీద చర్యలు, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడకూడదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ కంపెనీలు అప్పటికీ ముందుకు రాకపోతే ప్రభుత్వమే ధరల స్థిరీకరణ నిధి కింద డబ్బులు కేటాయించి మరి నల్లబర్లి పొగాకైనా, వైట్ బర్లి పొగాకైనా, వర్జీనియా పొగాకైనా కొనుగోలు చేసి తద్వారా రైతాంగాన్ని ఆదుకునే దానికోసం చర్యలు చేపట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే కాకుండా అధికారులందరూ గ్రామాల్లో పర్యటించి ఏ ప్రాంతంలో నల్లబర్లి పొగాకు ఎంత ఉంది, వైట్ బర్లి పొగాకు ఎంత ఉంది, అదే వర్జీనియా పొగాకు అమ్ముకోవడంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏమిటి అని కూడా అధ్యయనం చేసి వాళ్ళని ఆదుకునే దానికోసం ప్రభుత్వం ప్రభుత్వ సిబ్బందిని రంగంలోకి దించాలి. పొగాకు బోర్డులో మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేశారు. మానిటరింగ్ సెల్ వాళ్ళు తీసుకెళ్ళి దగ్గరికి వెళ్ళి ఈ పొగాకు కొనుగోలు చేయమని కొంతమంది రైతులు అడుగుతామంటే పొగాకుని కొనుగోలు చేయమనే అధికారం మాకు లేదు, ఏ రోజు ఎంత పొగాకు కొన్నారో డేటా అయితే చెప్తామని చెప్తా ఉన్నారు. మరి మానిటరింగ్ సెల్ దేనికోసం, దే ఎవరి కోసం ఏర్పాటు చేశారు? పొగాకును కొనుగోలులో వస్తున్న సమస్యల పరిష్కారానికి మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేయమంటే గుడ్డుగుర్రానికి పళ్ళు తవ్వుతున్నట్టుగా ఏ పని లేకుండా సెల్ ఏర్పాటు చేస్తే దానివల్ల వచ్చే ప్రయత్నం ఏంటి, ఫలితం ఏంటి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిదో తారీఖున జరిగినటువంటి సమావేశంలో ఏదైతే హామీ ఇచ్చిందో, ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానం మేరకు నల్లబర్లి, వైట్ బర్లి పొగాకుని, వర్జీనియా పొగాకుని కొనుగోలు చేసే విషయంలో జరుగుతున్న జాప్యాన్ని నివారించి ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. తద్వారా పొగాకు రైతులు జరుగుతున్న ఆత్మహత్యలను నివారించేదానికోసం చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అప్పటికి ముందుకు రాకపోతే మేము రైతు సంఘాలుగా కూర్చొని సమాలోచన చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేదానికోసం వెనకాడ బోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. జరగబోయే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.